అప్పుడప్పుడు ఎలా ఉంటుందంటే కాలు చేతులు గించుకున్నా కూడా నాలుక మాత్రం కమ్మంగా రుచిగా తినాలంటల్లా. అందుకోసం ఈరోజు అయితే నేను మా నెల్లూరులో ఉండే లస్సీ షాపులో ఒక టూ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఒకటైతే స్వీట్ కార్న్ నగెట్స్ అంట ఇవి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఇంకోటి ఏంటంటే ఎప్పట్లాంటి మన చికెన్ మోమోస్ ఆర్డర్ చేశానులే. మీకు తెలుసు కదా నాకు మోమోస్ అంటే ఎంత ఇష్టమో, అందుకోసం ఈ రెండు ఆర్డర్ చేశా. కాలు జుమ్మంట లాగుతుంది కానీ నాలుగుకి మాత్రము అలా టచ్ చేస్తూ ఉంటే ఈ చట్నీ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి టేస్టు. పుల్లంగా, కారంగా, తీయంగా అన్ని సద్గుణాలు మన ఉగాది పచ్చడిలా అలాగుంటుందిలే. ఈ స్వీట్ కార్న్ నగెట్స్ ఎట్టున్నాయంటే లోపల మాత్రం స్వీట్ కార్న్ పెట్టి పైన క్రిస్పీగా కోటింగ్ పడి అలా నంచుకొని ఇలా నోట్లో పెట్టుకుంటే వేరే లెవెల్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగున్నాయి. నాలుక మాత్రం కమ్మంగా తింటుంది కానీ కాలు మాత్రం జుమ్మ అని కొడతా ఉందిగా. మా నెల్లూరు వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఎవరైనా. లస్సీ షాప్ అని జొమాటోలో కొట్టండి, వచ్చేస్తుంది. ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చారు కదా. ఇప్పుడైతే చికెన్ మమ్మూస్ అయితే వేరే లెవెల్ అండి. మీకు తెలుసు కదా నాకు మమ్మూస్ అంటే బీభత్సమైన ఇష్టం అని. వాటిని కూడా పచ్చట్లో టచ్ చేసుకొని తింటా ఉంటే వేరే లెవెల్లో ఉందలే వాటకం. ఈ పచ్చడి మనకెక్కడో కొడుతుంది చారిగా. ఏంటంటే పుల్లంగా, కారంగా, తీయంగా మూడు రకాలు కలుసుందంటే ఒక రెండు మూడు రకాలైనా మనం ప్రయోగం చేస్తే ఈ రుచిని మనం తేగలుగుతాం చారి. ఏమంటావా? మనోళ్ళకి దీని రుచి తీ చూపిబల్లా నువ్వు ఒక్కదానివే తినేస్తే సరిపోతుందా? ఈసారి మనం ఈ పచ్చడి చేసి మీకు మేము వీడియో చేసి పెడతామండి కంపల్సరీగా. ఈ పచ్చడిని తింటూ ఉంటే మీకు బ్రహ్మాండం బ్రహ్మ.